యముడి నోట్లో నుంచి భర్తను కాపాడిన బ్రిటిష్ మహిళ శివుడిపై భక్తితో ఆమె ఏం చేసిందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఒక అద్భుతమైనటువంటి సంఘటన. బ్రిటిష్ దంపతులు పరమ శివ భక్తులుగా ఎలా మారారు? అయితే ఇది 18వ దశాబ్దం చివరిలో ఒక సంఘటన చోటు చేసుకుంది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే సమయంలో భారత్లో ఆఫ్ఘనిస్తాన్పై యుద్ధానికి ఈయనని లెఫ్టినెంట్ కల్నల్ మార్టిన్ని నియమించారు. యుద్ధం కోసమని బయలుదేరి ఆఫ్ఘనిస్తాన్లో కొన్ని నెలల పాటు అక్కడనే యుద్ధ వాతావరణంలో చిక్కుకుపోయి ఉన్నాడు. అయితే ఆయన భార్య అయినటువంటి మార్టిన్ ఆమె ఎన్నో రోజులుగా ఎదురు చూసింది. ఆయన నుంచి ఎటువంటి సమాచారం, సందేశం రాకపోయేసరికి దిగులు చెందిన ఆమె ఒకరోజు ఆ గుర్రపు స్వారీ చేసుకుంటూ వెళ్తూ వెళ్తూ మార్గం మధ్యంలో మధ్యప్రదేశ్లోని అగర్మాల్వా జిల్లా బైద్యనాథ్ ఆలయం, శివాలయం చేరుకున్నారు. అయితే అక్కడ మన పూజారులు, పండితులు దీప నైవేద్యాలతో, మంత్రోచ్చారణలతో ఆకర్షితురాలైనటువంటి మార్టిన్ అక్కడే ఆగిపోయింది ఆలయంలో. అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత పూజారులు గమనించి ఆమె యొక్క సందేశానికి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 11 రోజులు నువ్వు జపం చేయమని చెప్పేసి వాళ్ళు ఆదేశించారు. ఆమె మనసులో కోరుకుంది, ఒకవేళ కనుక నా భర్త క్షేమంగా తిరిగి వస్తే ఈ ఆలయాన్ని పునర్నిర్మిస్తానని చెప్పేసి ఆమె మనసులో కోరుకొని వెళ్ళిపోయింది. అయితే ఆశ్చర్యకరంగా 10వ రోజు నాడు ఆమె భర్త మార్టిన్ నుండి సమాచారం అందింది, అతను క్షేమంగా ఉన్నాడని చెప్పేసి. ఆ లెటర్లో ఏమని రాశాడంటే, మేము అఫ్ఘానీలపై భీకరమైనటువంటి యుద్ధంలో ఉన్నప్పుడు, శత్రువులు మా చుట్టుముట్టినప్పుడు, అప్పుడు ఒక యోగి పులి చర్మం కట్టుకొని చేతిలో త్రిశూలం పట్టుకొని శత్రువుల్ని అందరినీ కూడా తరిమి కొట్టిండు. ఆయన చెప్పారు, నీ భార్య ప్రార్థనల చేత నేను నిన్ను కాపాడడానికి వచ్చానని చెప్పి వెళ్ళిపోయారని చెప్పేసి ఆ సందేశం ఆ ఉత్తరంలో రాసి పంపించాడు. అయితే ఆయన భర్త క్షేమంగా తిరిగి వచ్చిన తర్వాత జరిగిన విషయాన్నంతా ఆయన మార్టిన్కి చెప్పి దంపతులు కూడా శివాలయానికి వెళ్ళి పూజలు, అర్చనలు, అభిషేకాలు చేసి భక్తి శ్రద్ధలతోటి అప్పటి నుంచి వాళ్ళు శివభక్తులుగా మారారు. అయితే ఆయన భార్య కోరిక మేరకు ఇద్దరు దంపతులు కలిసి ఆ రోజుల్లో 16వ శతాబ్దంలో నిర్మించినటువంటి శివాలయం మళ్ళీ తిరిగి 1883లో 15,000 విరాళాలతోటి ఆ రోజుల్లో మళ్ళీ పునర్నిర్మించడం అయితే జరిగింది. ఇప్పటికీ కూడా ఆ ఒక శిలాశాసనాలపై ఈ యొక్క విషయాన్ని అయితే రాసి పెట్టి ఉన్నారు. అద్భుతమైనటువంటి పర్యాటక క్షేత్రంగా అగర్మాల్వా బైద్యనాథ్ ఆలయం అనేది విరాజిల్లుతుంది. ఇంగ్లాండ్ వెళ్ళిన తర్వాత ఆ దంపతులు వాళ్ళ ఇంట్లోనే శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు ఓం నమః శివాయ జపం చేసుకుంటూ అలా పరమ శివభక్తులుగా మారిపోయారు.
ఆ ముక్కంటి ఆమె ప్రార్థనలు విని ఆమె భర్తను రక్షించడం, వాళ్ళు తిరిగి పునర్నిర్మాణం చేయడం, అవి శిలాశాసనాల ద్వారా మనకిప్పుడు తెలియజేయడం అన్నది చాలా గొప్ప విషయం. ఓం నమ శివాయ అనే మంత్రానికి ఎంత మహిమ ఉన్నదో, ఎంత శక్తి ఉన్నదో ఈ ఒక్క వీడియో ద్వారా, ఈ ఒక్క ఆలయం ద్వారా మనకు తెలుస్తున్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఈ చరిత్ర తెలుసుకున్న తర్వాతకి మీరందరూ కూడా ఓం నమ శివాయ అని కామెంట్ అయితే చేసి లైక్ అయితే చేయండి.